ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. రోజు మనం శ్రీ విష్ణు పాదకేశాంత స్తోత్రం మొదటి శ్లోకంలో కంటిన్యూషన్గా వివరణ అనుసంధానం చేసుకోబోతున్నాం. నవమేఘశ్యాముడైన విష్ణు భగవాను యొక్క భుజాగ్రం ఉపమేయం కాగా నీలాద్రి శృంగశృంగం ఉపమానం. భుజాగ్రమందు శంకరాజం ఉపేయమైతే కొండనెత్త ఇమ్మయందున్న చంద్రబింబం ఉపమానం. శంకరాజం వెలసి ఉన్న భుజాగ్రమందలి కాలిమ నలుపు కలంకానికి ప్రతి వస్తువుగా అనుబంధింపచే శంకరాజం ఉపేయమై చంద్రబింబం ఉపమానంగా వర్ణించబడింది. ఇవ ఉపమావాచకం వామావాచకం కాగా విభాతి క్రియాపదం వర్తమానాలే లట్ సాధారణ ధర్మమై సాదృశ్యం మనోహరంగా వర్ణితం. చంద్రునికి కలంకములను ఆచిహ్నం లక్ష్మీ లక్ష లక్ష్మీం తనోతి శోభగానే ఉంటుంది కదా. కిమహి మధురాణం మండనం నా కృతీనాం అజ్ఞాన శకుంతలం 1:18. రమణీయమైన ఆకారాలకు భూషణాధ్యాలంకారాలతోనేమి ప్రయోజనం లేదు కదా. కాబట్టి శంఖాన్ని చంద్రబింబంలాగా ప్రకాశింపజేస్తున్నట్టు సమర్థనీయమే. దితిసుతకులత్రాసనై దక్షిణ కూతురు కశ్యపని భార్యను దితి యొక్క సుతులు దైత్యులు హిరణ్యాక్షరంజకశ్యపులు మొదలైన వారు సజాతీయై కులం అమరం కులం కంటే సజాతమైన ప్రాణుల సమూహం దైత్యకులాన్ని భయపెట్టేవి శంకరాజ ధ్వనులు పాంచజన్య ధనులు ధన్య ధనులు దైత్యుల గుణం దిగజార్చేవి దైత్యకుల దర్పాన్ని అణిసివేసేవి. కాబట్టి ఆ ధ్వనులు వినగానే దైత్యకులం భయంతో గజగజ వణుకుతుందని అర్థం. కులం అంటే సంతానం అని అర్థం ఉంది. సంతతోతి గోత్రజన కులాన్యాభి జనాన్వయౌ వంశాన్వవాయ సంతాన అమరం కుల సంస్థానే దితిసుతుల సంతానం లోకకంటకమే. కులయతే బంధువర్గ ఆనేన ఇతి కులం. దీనిచే బంధువర్గం కూర్చబడుతుంది. విరోచన బలిబాణాదులు లోకకంటకులు దైవాంతకులు కాబట్టి పాంచజన్యం తన ధ్వనుల చేతనే వారి యోధుల భుగులు కొల్పునట్టుంది. నీరధౌగధ్వని పరిభ్రవద్వై స్వైర్ని ధ్వానై అంబరం పూరయన్ మేఘాలు వరుసగా చేసిన గర్జనను ధిక్కరించే తన ధ్వనుల చేత ఆకాశాన్ని నిరవాకాశంగా నింపివేసినట్టు శంకరాజు. నీరధౌగధ్వని పరిభం దాతు శీలం ఏషాం త్వై విధాన్వై అనే పదానికి విశేషణం.
మేఘగర్జనలో ఒక ప్రదేశాన్ని కూడా నిర్వివరంగా పూరించే శక్తి లేదు. అట్లే దితి సుత కులానికి భయాన్ని ఆవహింపజేసే సామర్థ్యము లేదు. విష్ణుముఖోద్ధైన వాయువు చేత పూరింపబడిన శంఖ రాజధ్వనులు ఆకాశము నిండా వ్యాపించే విష్ణుమూర్తి ఎప్పుడో ఒకప్పుడు తన ముఖ పవనం చేత శంఖాధ్వానం చేస్తాడు. కానీ శంఖరాజం ఎప్పుడూ ధ్వనిస్తూనే ఉంటుంది. మందనీల పూరకృతం ధానో నిధ్వానమశ్రూయత పాంచజన్య. శిశుపాలవధ 3వ అధ్యాయం 21 ధర్మరాజు చేసే యజ్ఞమునందు పాల్గొనడానికి హస్తినాపురానికి శ్రీకృష్ణుడు ప్రయాణమయ్యే సమయంలో అతని పరివారం అతని సన్నిధికి చేరుకున్న సందర్భాన మాఘకవి చెప్పిన మాట ఇది. అనాథాత్మమైనను పిల్లిగాను ప్రవేశించడం వలన కలిగిన ధ్వనితో కూడిన పాంచజన్యం సన్నిహితమైందని భావం. నారదం మహతి వీణనాదం వలె మందమారుతం తల్లో నిండి ఉండి శంకరాజం యొక్క ధ్వని సర్వదా వినపడుతుంది కదా. ఈ వైభవం ఇతర శంఖాల యందు ఉండదు. కంబురాజ శంఖజాతిలో శ్రేష్టమైంది. రాజం శబ్దం సార్వభౌమత్వాన్ని తెలుపుతుంది. కంభూనాం రాజా కంబురాజ రాజా సఖిభ్యశ్చ అనే టచ్ నకారాంతం ఉండే రాజం శబ్దం ఉత్తర పదంగా చేర్చినప్పుడు అకారాంత శబ్దం అవుతుంది. తయూత్ కంబ శంఖ స్త్రీ వైజయంతి స పాంచజన్య న పాయాత్. యత్తో ధర్నిత్య సంబంధ. పూర్వార్ధమందున ఎస్య అనే యత్ అనే శబ్దాన్ని పరామర్శించే తత్శబ్దం యొక్క ప్రథమాయ భక్తి ఏకవచనమై సహ అటువంటి అనే అర్థం కలిగి ఉత్తరార్ధమందున పాంచజన్య సముద్రము లోపల తిమిర రూపంతో సంచరించబడే పాంచజన్యుని పేరు కలిగిన రాక్షసుని చంపగా అతని ఎముకల వల్ల పుట్టింది కాబట్టి పాంచజన్యమని పిలువబడుతుంది. శంఖో లక్ష్మీపతి పాంచజన్య హమరం. విష్ణువు యొక్క శంఖానికి పాంచజన్యం అని పేరు. విష్ణువు యొక్క కరకమలముల యందు ప్రకాశించే పాంచజన్యం అనేక కంబరాజములో లోకాన్ని అనుగ్రహించవలని స్తోత్రం చేయబడింది. పూర్వార్ధమును ఉపమాలంకారమైన ఉత్తరార్ధమును మేఘగర్జనల కంటే పాంచజన్య ధ్వనులు ఆధిక్యం చెప్పడందువలన అధికాలంకారం. ఈ స్తోత్ర కావ్యందు శ్లోకాలు సగ్ధరావృత చితాలు. మభ్రైర్న ప్రియాణాం త్రయేణ త్రిముని యతి యత్ యుతా సగ్ధరా కీర్తితేయం అని ఛందోపలక్షణం. మా ర భ న య య య గణాలు కలిగి 7, 14, 21 మూడు చోట్ల అక్షరము యతి విశ్రాంతి ఉంటుంది. స్వస్తి. జై శ్రీరామ్.